Hi friends, welcome back to our channel. All good morning friends. ఇది ఈరోజు అనంతపురం మార్కెట్ స్టార్టింగ్ టాప్ ధరలు ఎలా పోతున్నాయి, ఏంటి అనేది చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు తారీఖు వచ్చేసరికి 12వ తారీఖు 1వ నెల 2026, సోమవారం. ఈ అనంతపురం మార్కెట్ స్టార్టింగ్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే టాప్ రేట్ వచ్చేసి 350 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఇంకా టాప్ రేట్ స్టార్టింగ్లో త్రీ రేట్ కాయలు వచ్చేసి 50 రూపాయల నుంచి స్టార్టింగ్ ధర 100, 150, 200, 250 రూపాయలు అయితే పోయింది. 300, 350 టాప్ రేటు, 370 రూపాయలు అయితే పోతుంది. ఈ అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 370 రూపాయలు. ఈ ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. ధరలు కానీ పెరిగితే మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఈ 6:20 నిమిషాలకు జరిగిన వేలంపాటలో ఈ ధరలు అయితే పోతున్నాయి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.